నువ్వు ఎప్పుడైనా కలలో ఏదైనా చూశావా? లేకపోతే గతంలో మీరు అనుకున్నది జరిగిందా? నేనప్పుడే అనుకున్నాను ఇలా జరుగుతుందని అనుకున్నావా? ఇది యాదృచ్ఛికం కాదు, Visualization Power. అంటే నీ ఆలోచనల కంపనం విశ్వాన్ని తాకింది. Rhonda Byrne అనే రచయిత the secret బుక్లో చెబుతుంది, మన ఆలోచనలు కేవలం మాటలు కావు, అవి ఒక ఫ్రీక్వెన్సీ, ఒక వైబ్రేషన్. మన మెదడు విశ్వానికి సిగ్నల్ పంపుతుంది. విశ్వం ఆ సిగ్నల్కి సరిపడే అనుభవాలను తిరిగి పంపుతుంది. ఉదాహరణకు, నువ్వు నాకు డబ్బు కావాలి అనుకుంటే విశ్వం వింటుంది. కానీ నువ్వు నాకు డబ్బు రాబోతుంది, వచ్చింది అని భావిస్తే విశ్వం వెంటనే స్పందిస్తుంది. That's the power of feeling like it already happened. Visualization అంటే కేవలం ఊహించడం కాదు, ఆ ఫీల్ను నిజంగా అనుభవించడం. కళ్ళు మూసుకుని నువ్వు కావాలనుకున్న జీవితం జీవిస్తున్నట్లు ఊహించు. ఆ సంతోషం, ఆ విశ్వాసం, ఆ తృప్తి ఇవన్నీ నీ అంతరంగంలో కలగాలి. ఉదాహరణకు, నువ్వు ఒక కార్ కావాలనుకుంటే ఆ కార్ డ్రైవ్ చేస్తున్న ఫీల్ను ఊహించు. ఆ సువాసన, ఆ సీట్ టచ్, ఆ హ్యాండిల్ గ్రిప్ ఇవన్నీ నువ్వు మనసులో అనుభవించు. నీ మైండ్ దానిని రియాలిటీగా గుర్తిస్తుంది. విశ్వం దానిని నీ వైపు పంపిస్తుంది. ఇది ఏమాత్రం మాంత్రికం కాదు, ఇది Energy Alignment. మన ఆలోచనల ఫ్రీక్వెన్సీ, మన నమ్మకాలు, మన ఊహ ఆల్ కంబైన్ అవుతాయి. When your mind and energy match your dream, universe has no choice but to give it to you. నీ ఊహే నీ భవిష్యత్, నీ ఫీల్ నీ జీవితం. Visualize it, believe it, live it, receive it. నీ ఊహే నీ శక్తి, నీ శక్తే నీ విజయానికి దారి. విశ్వం నీకు ఏదైనా ఇవ్వాలి అంటే నమ్మకంతో ఊహించు, నీ కలలు నిజమవుతాయి. నీ ఊహాశక్తి ప్రేమపూర్వకంగా, ఇష్టపూర్వకంగా అది నాకు దక్కింది అన్న నమ్మకంతో ఉండాలి. ఆ విధంగా ఊహించాలి. అప్పుడు విశ్వం నువ్వు కోరుకున్నది తప్పకుండా ఇస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మనీ మోటివేషనల్ కోసం క్రింద కామెంట్ చేయండి.